హాయ్ అండి, నేను మీ వి సురేష్. ఈరోజు మనము సుమతి శతకకర్త అయినటువంటి బద్దెన గారు రాసినటువంటి ఒక పద్యాన్ని మనము ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. అయితే సుమతి శతకాన్ని రాసినటువంటి కర్త అంటే కవి ఎవరు అంటే బద్దెనగా మనము చెప్తాం. మరి ఈ బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందినవాడిగా చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మరి ఈ బద్దెన రాసినటువంటి పద్యం మనకి ఏం నేర్పుతుంది అనేది ఒకసారి ఈ పద్యంలో చూద్దాం. పరనారీ సోదరుడై పరధనమున కాసపడక పరులకు హితుడై పరులు ధను బొగడ నెగడక పరులలిగిన నలుగనతడు పరముడు సుమతి. పరనారీ సోదరుడై పరధనమున కాసపడక పరులకు హితుడై పరులు ధను పొగడ నెగడక పరులలిగిన అలుగనతడు పరముడు సుమతి. ఒక్కసారి పద్యం భావాన్ని చూద్దాం. పరనారీ సోదరుడై అంటే ఓ మంచి బుద్ధి కలిగినటువంటి వాడా, నీవు ఇతర స్త్రీలందరికీ ఎలా మెలగాలట? ఒక సోదరులాగా మెలగాలి అంటున్నాడు. పరనారీ సోదరుడై ఇతర స్త్రీలందరికీ నువ్వు ఎలా మెలగాలి? ఒక సోదరునిలాగా మెలగాలి అంటున్నాడు. అంటే నిన్ను చూడగానే నువ్వు ఒక తమ్ముడుగాను ఒక అన్నగాను అనిపించే విధంగా నీ యొక్క ప్రవర్తన ఉండాలి అంటున్నాడు. పరధనమున కాసపడక పరులకు హితుడై అంటే ఇతరుల ధనానికి ఆశపడవద్దు. పరధనము అంటే ఇతరుల ధనమునకు మనము ఆశపడకూడదు అంటున్నాడు. పరులకు హితుడై ఇతరులకు నువ్వెలా ఉండాలట? మనం ఇతరుల యొక్క మేలు కోరేవాడిగా ఉండాలి అంటున్నాడు ఇక్కడ. పరులు ధను పొగడ నెగడక అంటే పరులు అంటే ఇతరులు నిన్ను పొగిడినప్పుడు ఆ పొగడ్తకు నువ్వు పొంగిపోకుండా ఉండాలి అంటున్నాడు. నెగడక అదే పరులు నిన్ను తిట్టినప్పుడు అంటే ఇతరులు నిన్ను మీద కోపగించుకున్నప్పుడు నువ్వు వారి మీద కోపగించుకోవడానికి వీల్లేదు, నువ్వు కోపగించుకోకుండానే ఉండాలి అంటున్నాడు ఇక్కడ. పరులలిగిన అలుగనతడు పరముడు సుమతి.
అలాగే ఇతరులు తనపై కోపగించుకున్నా తను కోపగించుకోకుండా ఉండాలి. అటువంటి వాడు అందరికంటే గొప్పవాడు అని ఈ పద్యంలో చక్కటి భావాన్ని కుదిర్చాడు మన బద్దెన గారు. మళ్ళొక్కసారి పద్యాన్ని ఆలకిద్దాం, వినండి. పరనారీ సోదరుడై పరధనమున కాసపడక పరులకు హితుడై పరులు తను పొగడ నెగడక పరులలిగిన అలుగనతడు పరముడు సుమతి. Thank you friends. నన్ను నా ఛానల్ని చక్కగా ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.